ఏడ ఉన్నావు రాజశేఖరన్నా,
ఓనా ఓనో ఓనా.
ఏడ ఎన్ని కష్టాలు వచ్చినాయి అన్న. ఒరే నువ్వే కదా ఫోన్ చేసిందా? మన పార్టీ ఆఫీస్ పగల కొట్టినారు నా, మనం కట్టుకునేది స్లాబ్ వేసినారు, స్లాబ్ వేయాలంగా స్లాబ్ వేసేటప్పుడే పడగొట్టినారు నానిలా. అదే కదా చెప్తా ఇనో ఏందిరా పరిస్థితి అనేది. మనమేమో మన పార్టీ అధికారంలో ఉండింది, మనం ఏది చెప్తే అది అధికారులు చేశారు, మంత్రులు చేశారు, అందరూ చేశారు. కోటి రూపాయలు చేసే తావును కూడా 10,000కు చేశాము. మన చేతల్లో పని అయిపోయా. మనోడికి అంత ధమాకు లేకుండా ఏడు కావాలంటే ఆడ సంతకాలు పెట్టు అంటే సంతకం పెట్టినాడు. బాగానే ఉండాది, అన్ని పరిస్థితులు బాగానే జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు అట్టపోయి ఇట్టపోయి అనగా అన్న కిందకే నీళ్ళు వచ్చాయి. ఇప్పుడు ఎకరాకు నెలకు 1000 రూపాయలు ఏందిరా? ఒక్క ఎకరా పొలానికి 1000 రూపాయలు. అదేవిధంగా ఇప్పుడు వీళ్ళు గగ్గోలు అంటున్నారు. మన పార్టీలో ఉండే వాళ్ళకే సగం మందికి తెలియదు ఇది, మన ycp వాళ్ళకే. ప్రతి మండలంలో, మన రాష్ట్రంలో ఎన్ని మండలాలు ఉన్నాయో అన్ని మండలాల్లో ఒక్కొక్క మండలంలో 2 ఎకరాల పొలం దొబ్బేసి, అది ఎవరిదైనా ఒక దళితులు కానీ, లేదంటే ఎస్టీది కానీ, మైనారిటీలది కానీ, బీసీలది కానీ, ఎవరిదైనా సరే 2 ఎకరాల భూమి దొబ్బేసి ఆ 2 ఎకరాల్లో మన పార్టీ ఆఫీసు కట్టి ఎకరాకు 1000 రూపాయలు, నెలకు 2000, నెలకు 2000 ఆ ల్యాండ్ గల్లా వాడికి ఇచ్చి చేయాలని ప్లాన్ చేశాడు అన్న. అధికారంలోకి వచ్చానే వేద్దామని. ఇప్పుడు ఈడ మొన్న ఇప్పుడు రాత్రి పడగొట్టినాం చూడు, తెల్లారుజామున 5:30కు. ఆడైంది తెలిసిన కథ. బాగా చేద్దామని ప్లాన్ చేశాడు, మళ్ళీ ఆఖరికి తిరగబడింది. సరే ఇప్పుడు ప్రభుత్వం మారింది, సరే ఇప్పుడు మనం 2039లో అయినా మనమేం అధికారంలోకి వచ్చాం కదా, అధికారంలోకి వచ్చినాక మనం ఎట్ట చేయాలి తెలిసిన ఆ పార్టీ ఆఫీస్ అంటే 178 ఒక ఫ్లోర్ అంతా మొత్తం బాతు టబ్బులు పెట్టేయాలి. ఒక్కొక్క టబ్బు 30 లక్షలు రూపాయలు, 35 లక్షలు. 175 నియోజకవర్గాలు ఉన్నాయి మన ఆంధ్ర రాష్ట్రంలో. 175 నియోజకవర్గాల్లో ఉండేటువంటి ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఒక్కొక్క బాతు డబ్బా. మళ్ళీ ఆడ అస్సాం ఒకటి, కాటిపాడు ఒకటి, తిరువల్లూరు ఒకటి, ఆ మూడు. అందుకు 178 బాతు టబ్బులు, 178 మసాజు కుర్చీలు, మసాజ్కు సంబంధించిన ఐటెంలు, మళ్ళా బాడీ మసాజ్లు చేసేదానికి మనసంలో థాయిలాండో పట్టాయో లేదంటే బాలి నుంచో ఎక్కడి నుంచో ఒక 178 మందిని మసాజ్ చేసే వాళ్ళని తొడుకొని వచ్చి పార్టీ ఆఫీస్ బలంగా కట్టి మనకు వచ్చిన వాళ్ళు అసెంబ్లీకి వచ్చే వాళ్ళల్లో అసెంబ్లీకి పోకముందు 2 రోజుల ముందు వచ్చి ఇక్కడ బాత్ టబ్లో స్నానాలు గినాలు చేసి మసాజులు గిసాలు చేయించుకొని ఆమె ఫ్రెష్గా ఆమె పోవాలి. అప్పుడు ఇప్పుడు కాదు, 2039లో నేను చెప్పి ఇప్పుడు జరగదులే, ఇప్పుడు ఆడ జరుగుతుంది. మనం 11 నుంచి 175 కలిసిద్దేమరా, అది ఇప్పుడు ఆడవుతుంది, అది అయ్యే పని కాదు, ఎట్టట్టవుతుంది అది కాదు అది.
అంతే కదా.
అందుకని చెప్పి ఇప్పుడు ఏం ఓడించినారో, బిల్డింగ్ పడగొట్టినారో, మనోడేమో ఇష్టప్రకారం సంతకాలు ఇష్టప్రకారం చేశాడో, చేసినప్పటికి మనం ఏం ఎత్తిపోసుకోవాలా. కానీ ఇప్పుడు బాధ ఏంటంటే రే, ఈ 175 నియోజకవర్గాల్లో ఉండే అదే మన రాష్ట్రంలో ఉండే మండలాల్లో అది కూడా చాలా డ్యామేజ్ జరుగున్నది. అది బయటకు వచ్చిందంటే గబ్బు అయిపోతుంది, అవులే అయిపోతుంది పార్టీ, చాలా డ్యామేజ్. ఇప్పుడు భూములు ఉన్నాయి, ఇప్పుడు ఎందుకే అంత ఎర్రి అన్న ఎర్రియా భూముల మీద అన్న ఫోటోలు వేసుకునింది, రాళ్ళు సరిహద్దులు రాళ్ళు వేసింది ఎందుకని,
ఓకే, దీనికోసమేనా?
ఇంకెందుకు ఇందుకే కదా. ఇప్పుడు అందుకేసి కథ ఏందని మెహర్బానీ ఏంది ఎట్టెట్టా అని చెప్పి ఇప్పుడు నీట్గా అప్పుడు సరిహద్దు రాళ్ళు వేసినప్పుడు ఎవరిది బాగుండదు, ఎవరిది మెయిన్ రోడ్ లేకుండా, ఎవరిది హైవే మీద ఉన్నది, ఎవరిది లోపల ఉన్నది, ఎవరిది ఎంత రేటు పోతుంది, ఎవరిది ఎంత ఎక్కువ రేటు ఇప్పుడు హైవేకి ఉంటే ఒక రేటు ఉంటుంది, లోపల ఉంటే ఒక రేటు ఉంటుంది, మిడిల్లో ఉంటే ఒక రేటు ఉంటుంది. ఇవన్నీ కనుక్కోవాలంటే ఎట్టా they plan. ముందు సరిహద్దు రాళ్ళు కాడి నుంచి వచ్చాడు, మళ్ళీ భూములు కాడికి పోయినాడు, మళ్ళీ భూములది నువ్వు మళ్ళీ ఎవరితో అనగాకరే స్వామి అవరా కెమెరాలో పాడు ఏమన్నా ఆన్లో ఉంటే ఆఫ్ చేయండి, ఎందుకు ఇది సీక్రెట్గా జరిగేది. అట్టా ఆమె అన్నీ ప్లాన్ చేశాడా. ఆ ప్లాన్ ఇప్పుడు అట్టుపోయి ఇట్టుపోయి అన్న కిందకి దూరింది, పడదొబ్బినారు. మనం ఏంటంటే మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మనం ప్రజావేదిక కూల్ చేసిన కాడి నుంచి వచ్చాములే. ఇప్పుడు ప్రజావేదిక అధికారంలోకి వచ్చానే ప్రజావేదికను కూల్చేయాలా, అది కూల్చుకుంటా ఉంటే నాకు నిద్ర పట్టడం లేదు, ఖచ్చితంగా ప్రజావేదికను కూల్చేద్దామని చెప్పి సంకల్పంతో అన్నయ్య ముందుకు పోయా. రాష్ట్ర ప్రజలు దాన్ని జీర్ణించుకోలేకపోయారు. అంటే పడగొట్టడం ఎందుకు అని. ఇప్పుడు మనోళ్ళు వచ్చి ఎకరాకి 1000 రూపాయలు ఇచ్చాము అని చెప్పి మేము అగ్రిమెంట్ రాసుకున్న దాన్ని అట్ట పడగొట్టినామంటే చట్టపరంగా పడదొబ్బినారు వాళ్ళు. మనం ఏ చట్టం ఇది చేసామో, ఆఖరికి chandrababu నాయుడు ఏమన్నాడు అప్పుడు, ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఆ ప్రజావేదికకు సంబంధించి ప్రజావేదిక ప్రభుత్వ ఖజానంలో నుంచి ఎంత డబ్బులు అయితే ఖర్చు పెట్టినామో ఆ ఖర్చు కూడా మేము భరించుకుంటాము, మీరు కోల్చొద్దు అని చెప్పినాడు రా. మనోడు డిక్టేటర్ కదా ఎండో, మనోడికి ఏది చేయాలనిపించిందంటే దమాకులో అదే చేస్తాడు, చేసినాడు, ఎత్తిపోయింది. ఇంకేం చేద్దాం ఇప్పుడు? ఇప్పుడు మండలాల్లో పార్టీ ఆఫీసులు కట్టలేము. ఇప్పుడు మళ్ళా కొత్తది ఒకటి ఎత్తుకున్నాడు. ఇప్పుడు మళ్ళా నాన్న ఇప్పుడు నాయన మళ్ళా మన పార్టీ జెండా మీద లోగో వచ్చేట్టుగా చూడండి. ముందు అప్పుడు ఎలక్షన్ అప్పుడు పెట్టున్నాడు, 2019 వరకు ఉండింది, 19 20 దాకా ఉండింది. అధికారంలోకి వచ్చి ఒక్కరు మనం బల్బు చూపించిన క్రమంలో ఫోటో తీసేశాడు. సాక్షి ఛానల్లో కూడా ఫోటో లేకుండా అప్పుడు పెద్ద ఆయన రాజన్న పెట్టి పైనుంచి పూలు పడేటి అట్ట, ఆ పూలు పడేటి లేకుండా పోయినాయి, ఇటు పూలు పడేటి పోయినాయి. అదేవిధంగా అన్న పోయినాడు, అదేవిధంగా చెల్లి పోయింది, తల్లి పోయింది. ఇప్పుడు అన్నకు అవినాష్ రెడ్డి, నేను, వదిన తప్ప మేము ముగ్గురు తప్ప ఎవరు లేరు తోడు. ఎవరున్నారు? అన్న ద్వారా లబ్ధి పొందినోడు ఒకటి రాకపోయా బయటికి. ఇప్పుడు మనకు డ్యామేజ్ జరుగుతుంది, వచ్చి బయటకు వచ్చి మాట్లాడాలి కదా, ఎవడు మాట్లాడినాడో?
నువ్వు తప్ప ఎవరు కనపడరు.
ఎవడు మాట్లాడపోయా. సరే ఇంకేం చేస్తాడో ఏమో, నేనైతే చెప్పేది చెప్పినా. ఏది ఏమైనప్పటికీ 175 బాత్ టబ్బులు మసాజ్ చేసేటి సపరేట్గా మసాజ్ టేబుళ్ళు ఉంటాయి. మళ్ళీ దాంట్లో నువ్వుల నూనె, ఆముదము నూనె ఇటువంటి అన్నీ పోసి మసాజ్ చేస్తారు బాగా గట్టిగా. ఈ మసాజ్ చేసేటువంటి క్రమంలో మనం తప్పకుండా అయితే ముందుకు పోదాము. బాలి నుంచి ఒక 175 మందిని మసాజ్లు చేసేవాడిని ఇక్కడ పిలిపించుకొని వచ్చి చాలా మనం వాళ్ళను గౌరవించుకొని ఆ తర్వాత చేద్దామని మన అన్నకు నేను సజెషన్ చెప్తా. అన్నకు కూడా, అన్నగడ దీన్ని తప్పకుండా స్వీకరించాడు. ఎందుకంటే మనం వైజాగ్లో కూడా ఇదే పెట్టుకున్నాం కదరా, వైజాగ్లో కూడా మనకు మసాజ్ టేబుల్ ఒకటి ఉన్నది, ఈ బాత్ డబ్బా ఒకటి ఉన్నది, కమోడ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కాబట్టి అన్నగడ స్వీకరించాడులే. నేను చెప్తాలే, నువ్వేం బాధపడొద్దులే. సరే అయితే మన వాళ్ళకి చెప్పు అందరికీ. 178 వచ్చాయంటలే, 178 కమోడ్లు, 178 బాత్ టబ్బులు, 178 మసాజ్ టేబుల్ వచ్చాయని చెప్పు. సరేలే అయితే.